Hi friends, this is Srinu. Friends, మీరు నా ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్లయితే ఇక్కడ రెడ్ కలర్ బటన్ మీద ప్రెస్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇక్కడ బెల్ ఐకాన్ మీద కూడా ప్రెస్ చేయండి. అప్పుడు నా లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్స్ మీ మెయిల్కే పొందగలరు. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏం చెప్పబోతున్నానంటే ఆధార్ కార్డ్ని పాన్ కార్డుతో ఎలా లింక్ చేసుకోవాలో చెప్పబోతున్నాను. అసలు ఈ వీడియో ఎందుకంటే గవర్నమెంట్ జూలై 1 లోపు ఆధార్ కార్డ్ని పాన్ కార్డ్తో లింక్ చేసుకోమంది. ఎందుకంటే pan card ద్వారా మనకు వచ్చే సేవలను మనం ఇకపై పొందాలంటే మన ఆధార్ కార్డుని మనం లింకప్ చేసుకోవాలి ఫ్రెండ్స్. If మీకు pan card లేకపోతే మీరు ప్రాసెస్ చేయక్కర్లేదు, ఉన్న వాళ్ళు మాత్రం ఈ ప్రాసెస్ చేయాలి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా ఆధార్ని పాన్ కార్డ్తో లింకప్ చేయడానికి మనం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, మనకి మొబైల్ ఉంటే చాలు. అది ఎలా అంటే ముందు ఒక నెంబర్కి మనం మెసేజ్ చేస్తే Aadhaar card PAN card link up అవుతుంది. లేదా ఇన్కమ్ ట్యాక్స్ వారి ఈ ఫిల్లింగ్ అనే ఒక వెబ్సైట్ నుంచి వెళ్ళినా సరే మన ఆధార్ కార్డ్ని మన పాన్ కార్డ్తో లింక్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఎలాగో చూపించబోతున్నాను. ఫస్ట్ మెథడ్ వచ్చేసి మెసేజ్ చేయడం కదా. సో 567678 ఈ నెంబర్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ నెంబరు మీరు ఇచ్చేయండి. 2లో 567678 567678 లేదా 56161 ఆ నెంబర్ కూడా మనం మీరు సింపుల్గా క్యాపిటల్ లెటర్స్లో పెట్టుకోండి. ఇది UID pan space, ఇప్పుడు మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఏమైతుందో ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చేసుకోండి. తర్వాత ఇక్కడ ఎగ్జాంపుల్కి ఒక నెంబర్ అయితే టైప్ చేశాను, మీరు కూడా UID pan space మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మరొకసారి స్పేస్ ఇవ్వండి. స్పేస్ ఇచ్చి ఇప్పుడు మీ pan card నెంబర్ని ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? UID pan space మీ ఆధార్ కార్డ్ నెంబర్ మరి ఒక స్పేస్ ఇచ్చి మీ పాన్ నెంబర్ని ఈసారి ఇచ్చేయండి. ఇచ్చేసిన తర్వాత మీరు సెండ్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ నెంబర్కి 567678కి. ఇదొక ప్రాసెస్ ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు రెండోది వచ్చేసి మీరు బ్రౌజర్లోకి వెళ్ళి క్రోమ్లో కానీ యూసీడీ బ్రౌజర్లోకి కానీ వెళ్ళి ఈ ఫిల్లింగ్, ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఫిల్లింగ్ అనే సైట్కి కూడా వెళ్ళి మీరు మీ ఆధార్ కార్డ్ని పాన్ కార్డ్తో లింకప్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఈ ఫిల్లింగ్ సైట్ ఓపెన్ చేసిన విధంగా ఈ విధంగా వస్తుంది. ఇక్కడ link Aadhaar ఇన్కమ్ ట్యాక్స్ ఉంది కదా, దీని మీద ప్రెస్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ మీరు PAN Aadhaar number name as per Aadhaar number అంటే ఇక్కడ మీరు pan card నెంబర్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. నెంబర్ ఇచ్చేసిన తర్వాత ఆధార్ నెంబర్ ఇచ్చేయండి. తర్వాత నేమ్ యాజ్ పర్ ఆధార్ అంటే ఆధార్లో మీ నేమ్ ఏముందో అది ఇచ్చేయండి. తర్వాత I have only year of birth in Aadhaar card ఇక్కడ టిక్ ఇచ్చేసుకొని ఇక్కడ క్యాప్చా ఉంది కదా ఫ్రెండ్స్, ఈ క్యాప్చాని ఎంటర్ చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ క్యాప్చా ఎక్కడ ఎంటర్ చేస్తారంటే ఈ ఎంటర్ the code ఉంది కదా, ఇక్కడ ఈ క్యాప్చాని ఎంటర్ చేసేయండి. లేకపోతే మీరు ఈ క్యాప్చా మీకు అర్థం కాకపోతే కనుక ఇక్కడ రిక్వెస్ట్ ఓటీపీ అని పెట్టుకోండి. రిక్వెస్ట్ ఓటీపీ అని పెట్టుకున్న తర్వాత సిమిలర్గానే pan card, ఆధార్ కార్డ్, ఆధార్లో ఉన్న మీ నేమ్ ఇక్కడ టిక్ ఇచ్చేసుకున్న తర్వాత ఇక్కడ ఎంటర్ మొబైల్ నెంబర్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ మొబైల్ నెంబర్ మీరు మీ మొబైల్ నెంబర్ ఇచ్చుకోండి. అప్పుడు link aadhaar అనేది మెసేజ్ వచ్చి మీ మొబైల్ నుంచి మీరు ఆధార్ కార్డ్ని పాన్ కార్డ్ని లింకప్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ ఫిల్లింగ్ అనే సైట్ ద్వారా చేసుకోవచ్చు. లేదా 567678 అనే నెంబర్కి మీరు యుఐడి పాన్ స్పేస్ మీ ఆధార్ కార్డ్ నెంబర్ మరియు మరొక స్పేస్ ఇచ్చి మీ pan card నెంబర్ టైప్ చేసి సెండ్ చేసినా సరే మీకు ఒక మెసేజ్ వస్తుంది. దీని ద్వారా మీరు మీ ఆధార్ కార్డ్ని లింక్ చేసుకోవచ్చు. ఇది కూడా కేవలం జూలై 1లోపు మీరు చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్గానే ఉంటుందని అనుకుంటున్నాను. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Bye.